స్వాగతం కుప్పం నియోజకవర్గ పరిధిలోని గుడిపల్లి మండలం నేషనల్ హైవే పిఈఎస్ మెడికల్ కళాశాల దగ్గర కళాశాల యాజమాన్యం జాతీయ రహదారిని ఆనుకుని డివైడర్లను ఏర్పాటు చేయడం కోసం నిర్మాణం జరుగుతోంది కృష్ణగిరి పలమనేరు జాతీయ రహదారి నందు అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం పిఎస్ మెడికల్ కళాశాల ఈ ప్రాంతం నందు డివైడర్లను ఏర్పాటు చేయడం వల్ల వాహనదారులు పక్కకు వెళ్లడానికి ఇబ్బందిగా ఉంది రోడ్డు మీదనే లారీలు టెంపోలు కార్లు ఆపడం వల్ల ప్రజలకు అసౌకర్యంగా ఉంటుందని కుప్పం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గోపి తెలిపారు బుధవారం నాలుగు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పరిశీలించి వెంటనే ఈ డివైడర్లను తొలగించాలని ఉన్నటువంటి పూర్వపు స్థితిని కొనసాగించాలని డిమాండ్ చేశారు పీఎస్సీ యాజమాన్య జోక్యం చేసుకుని దీన్ని తొలగించాలని డిమాండ్ చేశారు ముఖ్యమంత్రి దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అలా తొలగించని పక్షంలో ఈ విషయంపై ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోపి హెచ్చరించారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు మిమ్మల్ని అందరినీ పిలిపించిన విషయం ఏంటంటే ఇది కుప్ప కృష్ణగిరి పలమనేరు జాతీయ రహదారి ఈ జాతీయ రహదారిలో అటు కృష్ణగిరి నుండి ఇటు పలమనేరు మధ్యన ఎక్కువ రద్దీ ఉండేటువంటి ప్రాంతం ఈ బిఎస్ మెడికల్ కళాశాల ప్రాంతం ఇక్కడ నేను ఒక నెలగా చూస్తున్నాను రోడ్డు వెడల్ప్ చేసే దాన్ని సహకరించాలి కానీ ఇలాంటి యాజమాన్యాలు వీళ్ళను రోడ్లను ఆక్రమించుకొని వీళ్ళు పోయి వచ్చే వాళ్ళకి ఇబ్బందులు కలెక్ట్ చేసే విధంగా ఇక్కడ చేస్తున్నారు దీని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఆకర్షివాలి దీని అన్ని కూడా ఇప్పుడు వాళ్ళు అటువైపు చేసినటువంటి దాన్ని తొలగించాలి ఇటువైపు చేయనీయకుండా నిరుపుదాలు చేయాలని మేము తెలియపరుస్తా ఉన్నాము అదేవిధంగా కుప్పం ఆఫీసర్ గారు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన కూడా మేము కోరుతూ ఉన్నాం ఇక ఇది కుప్పం టు మళ్ళీ కృష్ణగిరి టు పలనేరు వరకు ఫోర్వే రోడ్డు అయితే ఉందని సౌకర్యంగా ఈ రోడ్డుని వెడవ చేస్తారంటుంటే ఇక్కడ పిఈఎస్ హాస్పిటల్ యాజమాన్యం ఎక్కడి వరకు అయితే బీటీ రోడ్డు ఉందో అక్కడ వరకు డివైడర్లు ఏర్పాటు చేసి ఈ రద్దీ ప్రాంతంలో వచ్చే లారీలు అవన్నీ కూడా రోడ్డుపైన ఆపుకొని ఇక్కడ ప్రజలకు కానీ ప్రయాణికులకు కానీ ఇబ్బంది కలుగుతూ ఉంది కానీ హైవే వాళ్ళకి చెప్పాలనేసి చూసాము వాళ్ళు అందుబాటులో లేదు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసి దీన్ని తొలగించాలనుకుంటాం మీరు అందరూ కూడా చూడండి ఇది రోడ్డు పక్కన కనీసం హైవేకి ఆనుకొని పీటీ రోడ్డుకి ఆనుకొని వీళ్ళు ఈ విధంగా చేయడం అనేది దారుణమైనటువంటి విషయం వీళ్ళు ఇంకా ఒకసారి పరిశీలించి ఆయన కూడా వచ్చి దీన్ని పరిశీలించి తొలగించాలని చెప్పి మేము వీళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము ఒకవేళ వీళ్ళు దీన్ని కన్నా తొలగించకపోతే ఏదో ఇప్పుడు జూన్ నెల వరకు పోలీసు యాక్ట్ పెట్టినారు ధర్నాలు మనం చేయకూడదని జూలై రెండవ తేదీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేస్తాం దీన్ని తొలగించేంత వరకు మేము వదిలిపెట్టేది లేదని చెప్పి మీకు అందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందో దాని మీద ప్రతి ఒక్క అధికారి స్పందించి చర్యలు తీసుకోవాలని మేము మా పార్టీ తరఫున ఉప నియోజకవర్గ ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం